రమణమ్మ అనే దంపతులు పల్లెటూరులో నివసిస్తూ ఉండేవారు. అయితే తనకి ఒక కొడుకు ఉన్నారు. కొడుకుకు పెళ్ళి అయ్యి ఒక రెండు నెలలు అయింది. వాళ్ళు సిటీలో జీవనం గడిపిస్తున్నారు. కొడుకుకి జాబ్ ఉండడం వల్ల తను సిటీలోనే ఉంటాడు. అయితే ఇంకా ఒకరోజు అతను అమ్మ కొడుకు కాల్ చేసి, పొలంలో పనులు ఉన్నాయి నాన్న, కొంచెం వచ్చిపోతావా నీకు సెలవులు ఉన్నప్పుడు అని అంటుంది. అలా అంటున్నప్పుడు తను అంటుంది, చాలా రోజులైంది కదా రాక, నువ్వు ఒకసారి వచ్చి వెళ్ళు, అలానే చూసినట్టు కూడా ఉంటుంది, తనకు వదిలేసి వెళ్ళు కోడలికి అని చెప్తుంది. సరే అని తెల్లారికి వాళ్ళిద్దరూ ఊరికి వచ్చేస్తారు. ఊరికి రావడం కోడలికి అంతగా నచ్చదు. ఎందుకంటే తను సిటీలో పెరిగింది, సిటీలో ఉండింది కాబట్టి పల్లెటూరుకి అంత రావాలి అని ఆసక్తి చూపదు. సిటీలోనే ఉండాలి. అదేవిధంగా పల్లెటూరులో ఉండడం తనకు అంత ఇష్టం ఉండదు. అయితే ఇంకా వచ్చిన వెంటనే మేము వచ్చామమ్మా, ఎలా ఉన్నామని కొడుకు అనగానే తను చాలా సంతోషిస్తుంది. పొలంలో పనులు ఎంతవరకు వచ్చాయమ్మా, నాకు కూడా సెలవులు ఉన్నాయి, నేను కూడా ఒక మూడు నాలుగు రోజులు ఉండి వెళ్తాను, తినక ఇక్కడే ఉంచుతాను అని చెప్తాడు. అలానే తను అంటుంది, నేను బాగానే ఉన్నాను నాన్న, నువ్వు ఎలా ఉన్నావు, మీరందరూ బాగున్నారా అని చెప్తుంది. చెప్పిన వెంటనే సరే కాలు చేతులు కడుక్కోండి, భోజనం చేసి మీ ఇద్దరికి వడ్డిస్తాను, బాగా అలసిపోయి వచ్చారు కదా అని అంటుంది. అలా అన్న వెంటనే ఇంకా కోడలుండి తను ఆలోచిస్తుంది, ఇప్పుడు ఎన్ని రోజులు ఉంచుతారో, ఇక్కడ పని చేయడం నా వల్ల కాదు, అలా ఇలా అని అనుకుంటుంది. అలా అన్న వెంటనే తనకి ఏం చేయాలో అర్థం కాదు. ఇక్కడ ఉండడము, ఈ పల్లెటూరులో ఉండడం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు వంట రెడీ చేసి వాళ్ళిద్దరికీ చెప్తుంది, దగ్గర వచ్చి నేను వంట రెడీ చేశాను, మీరిద్దరూ తినండి అని చెబుతుంది. అలా చెప్పిన వెంటనే వాళ్ళిద్దరూ కాలు చేతులు కడుక్కొని హాల్లో కూర్చుంటారు. హాల్లో కూర్చొని ముగ్గురం కూడా భోజనం చేస్తారు. ఇంకా రమణమ్మ అంటుంది, చాలా బాగా వంట చేశావు, ఎన్ని రోజులైందో ఇలా రుచికరమైన వంట తిని అని చెప్తూ ఉంటుంది. అలా చెప్పిన వెంటనే తను ముగ్గురు తినేస్తారు. తినేసిన తర్వాత ఇంకా తను పడుకుంటుంది. పడుకోవడానికి వెళ్తుంది. పడుకోవడానికి వెళ్తున్నప్పుడు తనకి తనకి సరిగ్గా నిద్ర పట్టదు. బాగా దోమలు కరవడంతో తను వెంటనే లేస్తుంది. ఇంకా ఆలోచిస్తుంది, ఒక్కరోజే ఇలా ఉంది, డైలీ ఎలా ఉండాలో, ఎలా దోమల్లో ఎలా పడుకోవాలో అన్నట్టుగా ఆలోచిస్తూ అలా దిగులుగా బాధగా ఆలోచిస్తూ ఉంటుంది.
ఉంటూ ఎలా ఉండాలి, ఎన్ని రోజులు ఉండాలో, ఎలా గడపాలో అని అక్కడైతే సిటీలో అయితే హాయిగా ఎంచక్కా ఉండేదాన్ని అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో తన భర్త వచ్చి, నువ్వు ఒక నాలుగు రోజులు ఇక్కడే ఉండు, అమ్మకి తోడుగా చేదోడు వాదోడుగా ఉండు, అమ్మ కూడా పొలంలో పనిచేసి బాగా అలసిపోతుంది కదా అని చెబుతాడు. ఇంకా తను ఏం చెప్పలేక సరే అని మామూలుగా ఖాళీగా ఉంటుంది. అలా అనుకున్న తర్వాత తను ఇంకా ఆలోచిస్తుంది, ఎన్ని రోజులు ఇలా చేయాలో, ఎన్ని రోజులు ఇక్కడ ఉండాలో, ఎప్పుడు సిటీకి వెళ్తానో, సిటీ వాతావరణం ఎలా ఉంటుందో అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్నప్పుడు బాధగా ఇంకెన్ని రోజులు ఇలా ఇక్కడ ఉండాలో, సిటీకి తొందరగా వెళ్తే బాగుండు అని ఆలోచిస్తూ అక్కడే కొంచెం అత్తమ్మకి హెల్ప్ఫుల్గా ఉంటుంది.